కరోనా కష్టకాలంలో సర్వేపల్లి నియోజకవర్గంలో మూడు కోట్ల రూపాయల విలువైన బియ్యం వంట నూనె పంపిణీ చేసినట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు పొదలగూరు మండలం మొంగళూరులో బుధవారం సాయంత్రం ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గం చేపట్టిన విధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు గుర్తు చేశారు కరోనా సమయంలో సోమిరెడ్డి ప్రజలకు కనిపించకుండా పోయాడని విమర్శించారు శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నేను మీ అందరూ అస్తిస్సులు కోరి మగుళ్ళూరు గ్రామానికి వచ్చిన సందర్భంగా ఇక్కడికి చేరుకున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించే హృదయపడుతున్నటువంటి తెలియజేస్తున్నాను ఈరోజు ప్రత్యేకించి మే పద్మూడవ తేదీ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి ఎన్నికల్లో జరుగుతున్నటువంటి నేపథ్యంలో అనేక మంది అనేక రకాలైనటువంటి వ్యక్తులు రావడం రకరకాలైనటువంటి ప్రలోభాలు పెట్టడం ఓటు పండుకోవాలనేటువంటి ఆలోచన చేయడం అనేటువంటిది సర్వసాధారణమైనటువంటి విషయం అయితే ఈరోజు మనం అందరం ఆలోచన చేయాల్సింది ఎవరికి ఓటు వేయాలి ఏ పార్టీకి అండగా నిలవాలి ఏ పార్టీ వల్ల మన కుటుంబానికి లబ్ధి జరుగుతుంది అనేటువంటిది ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం అని చెప్పి ఎందుకంటే మీ అందరికీ తెలిసినటువంటి విషయం రెండు వేల పద్నాలుగు ఎన్నికలు జరిగాయి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పవన్ కళ్యాణ్ జనసేన నరేంద్ర మోడీ బీజేపీ వీళ్ళు ముగ్గురు కలిసి దత్త మేము ఈ రాష్ట్ర సర్వతో అభివృద్ధికి అన్ని రకాలైనటువంటి అన్నదండలు అందిస్తామని చెప్పి హామీ ఇవ్వడం పాపం ప్రజలు నమ్మి ఓట్లు వేయడం జరిగింది కాబట్టి రోజు రైతులకి ధర జరిగింది కాబట్టి వీటన్నిటిని ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఎవరు అందుబాటులో ఉంటారో ఒకసారి ఆలోచన చేయండి పాపం సోదరి రెడ్డి రేపు ఏర్చినా ఏ గ్రామాలతో కంట పెడతాడు సోమిరెడ్డి కంటతడి పెట్టినప్పుడు మీరు కరిగిపోయానికి సోమిరెడ్డి సేవలు అందిస్తామో సర్వనాశనం అయిపోయాయి సోమిరెడ్డి వల్ల ఎన్ని కుటుంబాలు వీధిలో పడ్డాయో సోమిరెడ్డి ఎంత మంది అమాయకులు కేసులు ఎదిగించి పోలీసులు చెత్త కుట్టించాడు సోమిరెడ్డి వాళ్ళ పాపం ఎన్ని కుటుంబాలు నిద్రలేనటువంటి రాత్రులు కలిపి గోరుకోడలున్నాయో ఎన్ని కుటుంబాలు ఆగకుండా కన్నీరు పెట్టుకున్నాయో ఆ అంత సోమరితికి తాకింది కాబట్టి ఈ రోజు సోమరితి ప్రద దగ్గరకొటి యాడ్ పరిస్థితి అన్నటువంటి పరిస్థ్యపరిని సోమరితి గోటు కోతనం తన చేసినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తం కోతనం ఈ రోజు ప్రద దగ్గరకొటి యాడ్ సెంట్ అవసరం వచ్చిందని చెప్పి ఇప్పుడు అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను కాబట్టి తప్పన సరిగా మీ మనందరినీ కోరుకునేది మీ అందరికి గుర్తుంది అనేక విషయాలు చెప్పాను చంద్రబాబు నాయుడు ఈ రోజు ఎన్నిక దాకా ముస్లింల మీద లేనటువంటి ప్రేమ చూపించాడు ఈ ఏం చేశాడు మతతత్వ పార్టీ అనేటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు మతాల సంబంధం లేదు కులాల సంబంధం లేదు ఏం అవసరం లేదు నాకు అధికారం రాదు అధికారం చాలనా కాబట్టి ముస్లిం మైనారిటీలకి ఐదు శాతం రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి గారికి ఆ రిజర్వేషన్ మేము రద్దు చేస్తామని చెప్పి చెప్పి ఒక పక్క బీజేపీ అమిత్ షా చెప్తుంటే వాళ్ళకి మాత్రం ఓటు వేయండి అని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు వస్తున్నాడు వచ్చి అంటే ఒక మతతత్వ పార్టీతో ఈ రద్దుపతి పెట్టుకున్నారు అదేవిధంగా మీ అందరికీ తెలిసినటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో చెప్పండి ఒక్కొక్క ని ఒక్కొక్క జిల్లా చేస్తానన్నాడు తిరుపతి పార్లమెంట్ ని తిరుపతి జిల్లా చేస్తాడు సర్వేపల్లి నియోజకవర్గానికి ఈ ప్రభుత్వే సోకి రే ఈ రోజు జిల్లా పరిషత్ చైర్మన్ గా రోజు నేను దానికి సంబంధించి అందరితో కూడా మాట్లాడు జనార్దన్ రెడ్డి గారితో తప్పు చేస్తున్నారు సర్వేపల్లిని తిరుపతి పార్లమెంట్ లో కలిపి తప్పు చేస్తున్నారని అడిగా ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నాడు ఏమీ మాట్లాడలేదు పోతే మంది దరిద్రం అనుకున్నాడు దాని ఫలితం నెల్లూరుకు కోతపేట దూరంలో ఉండేటువంటి సర్వేపల్లి నియోజకవర్గం తిరుపతికి వెళ్ళింది నెల్లూరుకు నూట కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి కందు కూడా వచ్చి నెల్లూరు పార్లమెంట్ లో కానీ ఆ తర్వాత మరలా ఏ నియోజకవర్గానికి పార్లమెంట్ నియోజకవర్గం ఉందో దాన్ని జిల్లా చేస్తామంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళా ముఖ్యమంత్రి గారితో చెప్పా సార్ నెల్లూరు జిల్లాకు సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లా కలిపితే చాలా ఇబ్బందులు పడతారు మా వాళ్ళు అని చెప్పి నా నియోజకవర్గ ప్రజల ప్రయోజనాలు ముఖ్యమంత్రి మంత్రి పదాల గురించి ఆలోచన చేయలేదు నా నోరు మూతపడాల మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిన వెంటనే రెండోసారి అన్నా నువ్వు చెప్పినట్టుగా సర్వేపల్లి నియోజకవర్గాలు నెల్లూరు మనం మంచర్వేపల్లి నెల్లూరు జిల్లాలో కలపడం జరిగింది ఆ రోజు సోమిరెడ్డి లేదు కరోనా కష్టకాలంలో మనం ఇబ్బంది పడేటప్పుడు సోమిరెడ్డి కనిపించలే ప్రజల్లోకి వస్తే ఎక్కడ నాకు కరోనా సోకుతుంది అనుకున్నాడు లేదా ప్రజల ఇంటికి వెళ్తే ఎక్కడ కరోనా వస్తుంది అన్నాడు వీలుపై

పగటి కళ్ళకి అంటున్నారు నేను వస్తే నేను వస్తే ఒక ఆయన ఎర్ర పుస్తకం వేసుకొని ఆయన నల్ల పుస్తకం వేసుకొని ఆయన తిరుగుతున్నాడు నేను మీ అందరికి మరలా చెప్తున్నా సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు పగమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో రేపు జరిగేటువంటి ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో రావడం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయమైనటువంటి విషయాన్ని మనం చెప్తున్నా అందుకనే రేపు మే పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి కూడా రెండు ఓట్లు ఇవ్వడం జరుగుతుంది ఆ రెండు ఓట్లు కూడా ఎంపీకి ఎమ్మెల్యేకి రెండు కూడా ఆ రెండు ఓట్లు కూడా మీ అందరు కూడా మంచి మనస్సుతో నిండు హృదయంతో గెలిపించండి మొదటి ఒడ్డు ఎంపీ ఓటు రెండో ఓటు నాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఒకటి ప్రతి దాని మీద మా ఫోటోలు కూడా ఉంటాయి చూసి మా అందరికి మీ ఆశీస్సులు అందించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి